ఆ జిల్లా జనసేన పార్టీలో అసంతృప్తి ముదిరి పాకాన పడిందా? పార్టీలో మొదటి నుంచి జెండా మోసిన వారిని పక్కన పెట్టి కొత్త వారికి పదవుల్లో ప్రాధాన్యత ఇస్తున్నారంటూ జన సైనికులు రగిలిపోతున్నారట. నామినేటెడ్ పదవుల విషయంలో తమకు అన్యాయం జరిగిందంటూ గాజు గ్లాస్ నాయకులు రహస్య సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఎంత జరుగుతున్నా పార్టీ అధినాయకత్వం చూసి చూడనట్లు ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ అసమ్మతి మంటల్ని చల్లార్చేందుకు అధిష్టానం దిద్దుబాటు చర్యలు చేపడుతుందా?
కాకినాడ జిల్లా జనసేన పార్టీలో అసమ్మతి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. పార్టీలో కష్టపడి పనిచేసిన, మొదటి నుంచి జెండా మోసిన నాయకులను పక్కన పెట్టి కొత్త వాళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ తీవ్రస్థాయిలో అసంతృప్తులు వ్యక్తమవుతున్నాయి. ఒకరిద్దరు నాయకులు మాత్రమే 2-3 పదవులు అనుభవిస్తున్నారంటూ స్థానిక నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా JanaSena party కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి, తోటా సుధీర్ టార్గెట్గా అసమ్మతి జనసేన నాయకులు రహస్య సమావేశం నిర్వహించారు. ఇందులో జిల్లా అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు నామినేటెడ్ పదవులపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఒక వ్యక్తికి 3 పదవులు కట్టబెట్టడం ద్వారా పార్టీ శ్రేణులకు ఎటువంటి సంకేతాలు ఇవ్వదలుచుకున్నారో అర్థం కావడం లేదని సీనియర్లు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేన నుంచి పెద్దాపురం అసెంబ్లీ సీటును ఆశించారు తుమ్మల రామస్వామి. కానీ పొత్తు ధర్మంలో భాగంగా టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు త్యాగం చేయాల్సి వచ్చింది. అందుకు ప్రతిగా JanaSena party కాకినాడ జిల్లా పగ్గాలు అప్పగించి ప్రభుత్వంలోకి వస్తే ప్రాధాన్యం ఇస్తామనే హామీ పొందారాయన. ఈ క్రమంలోనే జిల్లా అధ్యక్ష పదవి, మరోపక్క Kakinada urban development authority chairman గాను ఇలా 2 పదవుల్లో తుమ్మల రామస్వామి బాబు కొనసాగుతున్నారు. ఈ 2 పదవులు చాలవన్నట్టు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత కీలకమైన నామినేటెడ్ పోస్ట్ అయిన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్ పదవి కూడా తుమ్మల బాబుకే కట్టబెట్టారు. ఇలా వరుసగా 3 పదవులు ఒకరికే ఇవ్వడాన్ని కాకినాడలోని జనసేన నేతలు ప్రశ్నిస్తున్నారు. జిల్లాలో పార్టీ కోసం పనిచేసిన మరో నాయకుడే లేకుండా పోయాడా అని కాకినాడలో నిర్వహించిన ఒక సమావేశంలో సీనియర్లు నిప్పులు చెరిగారట. అయితే దీనిపై తుమ్మల రామస్వామి బాబు వర్గం వాదన మరో రకంగా ఉంది. పెద్దాపురం సీటు ఆశించినప్పటికీ పొత్తు ధర్మంలో భాగంగా టీడీపీకి కేటాయించిన నిస్వార్థంగా పనిచేసిన కూటమి అభ్యర్థి చినరాజప్ప గెలుపు కోసం తుమ్మల రామస్వామి బాబు కృషి చేశాడని అంటున్నారు. ఆయన ముందుగా డీసీసీ చైర్మన్ పదవి ఆశించారు. కానీ అధిష్టానం Kakinada urban development authority chairman పదవిని కట్టబెట్టారని, ఇప్పుడు డీసీసీ చైర్మన్ పదవి రావడం వల్ల త్వరలోనే చైర్మన్ పోస్టుకు రాజీనామా చేస్తారని, యాదృచ్ఛికంగా మాత్రమే 3 పదవులు వచ్చిందని ఆయన వర్గం బలంగా వాదిస్తుంది. అసంతృప్తి జనసేన నాయకులు ఆ సమావేశంలో తోటా సుధీర్పై కూడా చర్చించారట. అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందే పార్టీలోకి వచ్చిన తోటా సుధీర్కు రాష్ట్ర స్థాయి పదవివ్వడం ఎంతవరకు సమంజసమని కొంతమంది జనసేన నాయకులు ఆవేదన చెందుతున్నారు. తోటా సుధీర్ పార్టీకి చేసిన సేవలేంటి అనే అంశాన్ని లేవనెత్తుతున్నారు. వైసీపీ హయాంలో ఆ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో తోటా సుధీర్ సన్నిహితంగా ఉండేవాడని గుర్తు చేస్తున్నారు. అదే చంద్రశేఖర్ రెడ్డి జనసేనకు చెందిన వీర మహిళలపై దాడులు చేసి కేసులు పెట్టించిన సమయంలో ఈ సుధీర్ ఎక్కడున్నారు? వారిని కనీసం పరామర్శించారా?
న్యాయవాది అయిన తోటా సుధీర్ రక్షించేందుకు, కేసుల నుంచి విముక్తుల్ని చేసేందుకు ఏమైనా ప్రయత్నించారా? పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితంగా ఉండే ఒక వ్యక్తికి బంధువు కావడమే సుధీర్కు ఉన్న అర్హత అంటూ జనసేన అసమ్మతి నేతలు ప్రశ్నిస్తున్నారు. పార్టీలో ఇలా బంధుత్వాలు, స్నేహాలు అవసరాల పేరిట అధికారంలోకి వచ్చిన తరువాత రాత్రికి రాత్రే పార్టీలో చేరిన వారికి ఇంతటి కీలక పదవులివ్వడం ఎంతవరకు సమంజసమని అసంతృప్తి నేతలు మొన్న జరిగిన సమావేశంలో చర్చించుకున్నారు. కాకినాడ సిటీలో పార్టీని నిర్వీర్యం చేశారంటూ మండిపడ్డారు. జిల్లా కేంద్రంలో పార్టీ తరపున కనీస కార్యక్రమాలు నిర్వహించడం గాని, కార్యకర్తల సమావేశాలు గాని ఎప్పుడైనా నిర్వహించారా అంటూ ఫైర్ అవుతున్నారు. ఒకప్పుడు కాకినాడలో జనసేన బలంగా ఉండేదని, ఇప్పుడు తన అసమర్థ నాయకత్వంతో సుధీర్ జనసేన ఉనికి కనిపించకుండా చేశారంటూ సమావేశంలో అసంతృప్తి నేతలు చర్చించుకున్నారు. మరోవైపు జనసేన వీర మహిళలు సైతం అసమ్మతి గళం వినిపిస్తున్నారు. పదేళ్లుగా JanaSena party తరపున అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసిన వారికి ఎలాంటి గుర్తింపు లేదని, ఇటీవలే దేవాలయాలకు వేసిన నూతన కమిటీల్లో ఉన్న మహిళలంతా ఎవరిని ప్రశ్నిస్తున్నారు? పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసి గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వాన్ని, స్థానిక నాయకుల్ని, ప్రజాప్రతినిధులను సమర్థవంతంగా ఎదిరించి పార్టీని రక్షించుకున్న వీర మహిళల్ని పక్కన పెట్టి ఇప్పుడు కొత్తగా వస్తున్న వారికి పార్టీలో ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కాకినాడ సిటీలో తోటా సుధీర్కి సన్నిహితంగా ఉండే వివి స్వామికి జనసేన కార్యక్రమాల్లో ప్రాధాన్యత ఇవ్వడంపై కూడా జనసేన నాయకులు విమర్శలు గుప్పిస్తున్నారు. 2024 ఎన్నికల్లో వివి స్వామి అనే వ్యక్తి వైసీపీకి మద్దతుగా నిలిచాడని, కూటమి అధికారంలోకి రాగానే ఆయన జనసేనలో చేరారు. ఇప్పుడు ఏ కార్యక్రమానికి సంబంధించిన బ్యానర్ అయినా ఆయన ఫోటోలే దర్శనమిస్తున్నాయి. పదేళ్లుగా పార్టీలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు లేని గుర్తింపు అధికారంలోకి వచ్చాక ఆయనకెలా దక్కుతుందని కొందరు అసమ్మతి నాయకులు బహిరంగంగా విరుచుకుపడ్డారు. కాకినాడ జిల్లా జనసేన పార్టీలో చెలరేగిన అసంతృప్తిని పార్టీ అధిష్టానం ఏ విధంగా పరిష్కరిస్తారో అన్నది జిల్లా నాయకుల్లో సర్వత్రా ఆసక్తిగా మారింది. ఎలాంటి అసమ్మతులకు తావు లేకుండా ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డ వారికి ప్రాధాన్యత ఇచ్చి బుజ్జగిస్తారా లేదా అనేది చూడాలి.
ఇది వాళ్ళ off the record. Keep watching hmtv.